జాత జల ప్రవాహ పావిత స్థలె గలం వ్యంబిం భుజంగ తుంగమాళికాం ఢమడ్ ఢమద్ ఢమద్ ఢమన్ నినాద తాండవంత నోతున్న శివ శివం జటాకటా భ్రమన్ని జరీ విలోచి వల్ల విరాజమాన మూర్ధని ధగద్ఘగద్గజ్జ్ పట్ట పవకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతి మమ ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫుర సంతతి ప్రమోద మాన మానసే కృపాకటోరణీ నిరుద్ధ పచిద్దిగంబరే మనో వినోద మేతుమస్ని జా భుజంగ పింగల స్ఫురత్మణి ప్రభా కదంబ కుంకుమ ద్రవ ప్రదీప్త దిగ్బూ ముఖే మదాధ సింధుర స్ఫురత్ తదుత్తరీయ మే మనో వినోద మధుతం భూత భర్తరి సహస్ర లోచన ప్రభుత్వ శేషేఖ శేఖర ప్రసూన దూళి ధోరణి విధూ సరంగ్రి పీఠ భూ భుజంగ రాజమాళయా బద్ధ జాత జోట క్రియై రాయ జాయతర బంధు శేఖర లలాట చత్తర జ్వల ధనం పీత పంచ సాయన్న మన్నిలింప నాయకం సుధామయూఖ లేఖయాజమాన శేఖరం మహాకపాలి సంపదే శిరోజ తాళమస్తున కరాళ ఫాళ పట్టికాగద్గద్గ జలలాట పట్ట పవక ధనంజయా నిర్జరీధర స్తనోతు సింధుధ కళా ఆది దారా బంధుర శ్రీయం జగదంద్రధరః అంటూ అగర్వర్వ మంగళా కళా కదంబ మంజరీరస ప్రవాహ మాధురీ విజృంభణ మధువ్రతం స్మరాంతకం పురాంతకం మఖాంతకం గజాంధ కాంత కాంత కంతమంతకాంతకం భజే పుషద్ది చిత్త కల్పయోర్ భుజంగ ముక్తి క్రజో గరిష్టరక్షయో తృణారవిందక్షుషో మహామహీ మహేంద్రయో సమ ప్రవర్తయన్ మనః కదా సదాం భజే అటువంటి వాణ్ణి కదాని కుంజ కోటరే సంముక్త దుర్మతి సదా మంజలిం విముక్తోలలోచనల్

వాణ్ణ్ ఆయన శరీరమును ఆశ్రయించి నిలబడలేక జారిపోతూ శరీరాన్ని గట్టిగా కరిచి పట్టుకున్న పావులున్న వాణ్ణి ఆనంద తాండవం చేస్తున్నప్పుడు వేదికంతా భస్మతో నిండిపోయేటట్టుగా జలజలా రాలిపోతున్నటువంటి వాణ్ణి పక్కన అమ్మవారు కూడా చూస్తూ నిలబడలేక సంతోషంతో లేచి తల్లి కూడా నాట్యం చేస్తుంటే జగత పితలం వంది అని ఇద్దరూ కలిసి చేస్తున్నటువంటి తాండవమున్న మూర్తిని ఏ నాడు నేను గంగా తీరంలో స్నానం చేసి సైకతంలో కూర్చుని రెండు చేతులు శిరస్సు మీద పెట్టి కదా నిలింప నిర్జరీని కుంజకోటా నేను లోపల పంచాక్షరి మహామంత్రం చేస్తూ అలా చూస్తుంటే నాకు వారణాసి శిఖర గోపురముల మీద నుంచి మూడు నేత్రములు కలిగినటువంటి ఆ ఆనంద తాండవ అయిన శంకరుడు నాకెన్నడూ దర్శనమిస్తాడో నేను ఉళ్తున్నాను నాకు శంకరుడు గురువయ్యిట్లు అట్లు దర్శనమిచ్చుగాక అని స్తోత్రం